Hi friends, welcome to channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిది అనుకుంటున్నారు? నేను ఎగ్ రైస్ చేయబోతున్నాను. దానికి కావాల్సిన రెసిపీస్ చెప్తాను. ఆయిల్ వేసుకున్న దాని తర్వాత, ఎగ్ వేసుకున్న దాని తర్వాత కొంచెం మిక్స్ చేసుకున్నదా దాని తర్వాత కొంచెం కారం, ఉప్పు, పెప్పర్ వేసుకున్న దాని తర్వాత మనము రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న దాని తర్వాత మనము చికెన్ మసాలా వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం మిక్స్ చేసుకున్నామనుకో మనకి సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫుల్ అన్నీ మిక్స్ చేసుకున్న దాని తర్వాత ఒకసారి తినండి, సూపర్ ఉంటుంది. అయిన తర్వాత కూడా చూపిస్తాను. Bye bye. Fry fry చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాని తర్వాత కొంచెం కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాని తర్వాత ఇలా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye. ఇది చేసినాక టూ ప్లేట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సరేనా? Bye bye.